ఒకప్పుడు సోషల్ మీడియాలో రోహిత్ ఫిట్ కాదు, వడపావ్ ఎక్కువ తింటాడట, నంబర్ 1 ర్యాంక్ అర్హుడు కాదు అంటూ వెటకారాలు వేసేవారు. కానీ రోహిత్ శర్మ ఎప్పటిలా మాటలతో కాదు, తన శ్రమతో సమాధానం చెప్పాడు. 11 కిలోల బరువు తగ్గిన హిట్ మ్యాన్. 2025 ప్రారంభంలో రోహిత్ తన శరీరాన్ని మార్చుకోవాలని నిర్ణయించాడు. ప్రతిరోజూ జిమ్లో 3 గంటల కఠిన వ్యాయామం, కఠిన ఆహార నియమాలు మరియు ముంబై వడపావ్ లాంటి ఇష్టమైన తిండి వదిలేశాడు. రోజుకు 700, 800 రిపిటేషన్స్ చేసే వర్కౌట్ షెడ్యూల్. క్రమంగా 3 నెలల్లో 11 కిలోల బరువు తగ్గించాడు. శరీరంలో ఫ్యాట్ తగ్గి అజిలిటీ, చురుకుదనం పెరిగింది. విమర్శలకు సమాధానం ప్రదర్శనతో. ఫిట్నెస్ మారాక ఫలితాలు కూడా అద్భుతంగా వచ్చాయి. ఆస్ట్రేలియా సిరీస్లో వరుసగా మ్యాచ్లలో పెద్ద స్కోర్లు చేసి ఐసీసీ ఓడిఐ బ్యాటింగ్ ర్యాంకింగ్స్ లో నంబర్ 1 స్థానంలోకి ఎగబాకాడు. Please share and subscribe for more updates. అతని వయసు 38 సంవత్సరాలు. ఈ వయసులో ఇంత కఠిన శ్రమ, ఇంత ఫిట్నెస్ సాధించడం అసాధారణం. రోహిత్ శర్మ ఇలా మొదటిసారిగా నో 1 ర్యాంక్ సాధించి భారత క్రికెట్ చరిత్రలో అత్యంత వయసు ఉన్న నంబర్ 1 బ్యాట్స్మన్ గా రికార్డు సృష్టించాడు. ఎందుకు ఈ ఫిట్నెస్ మార్పు? రోహిత్ ఈ మార్పు వెనుక కారణం ఒకటే, తదుపరి 2027 వరల్డ్ కప్ వరకు ఫిట్ గా ఉండటం. అతను చెప్పినట్టే, నా వయసు పెరిగింది, కానీ నా క్రమశిక్షణ మరింత పెరిగింది. ఈ మాటే అతని విజయ రహస్యం. ఫిట్నెస్ అనేది శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా క్రమం తెస్తుంది. అభిమానులకు పాఠం: విమర్శలు ఎప్పుడూ వస్తాయి, కానీ వాటిని వినడం కాదు, పనితో సమాధానం చెప్పడం ముఖ్యం. వయసు లేదా పరిస్థితి కాదు, మానసిక దృఢతే నిజమైన శక్తి. రోహిత్ శర్మ ఈ విషయాన్ని మరొకసారి నిరూపించాడు.